అవినీతి కేసులో జైల్లో ఉన్నటువంటి కేజ్రీవాల్ ఇక దేశద్రోహం కేసులో అరెస్ట్ అవుతారేమో తెలియదు. ఎందుకంటే గురుపత్వంత్ సింగ్ పన్ను ఎవడైతే ఖలిస్తానీ తీవ్రవాది ఉన్నాడో వాడు నిన్నిచ్చిన వాంగ్మూలం లేదా వాడిచ్చినటువంటి స్టేట్మెంట్ ఆషామాషి కాదు. వాడిని టెర్రరిస్ట్గానే మనం గుర్తించాం. కానీ ఆ టెర్రరిస్టు తన టెర్రరిజానికి సహకరించడానికి 130 కోట్ల రూపాయల లంచం తీసుకున్నాడు కేజ్రీవాల్ అన్నటువంటిది కావాలని రెచ్చగొట్టడానికే. వాస్తవం కేజ్రీవాల్కి వాళ్ళకి మధ్యన మంచి సాన్నిహిత్యం ఉంది. ఇప్పుడు ఆ సాన్నిహిత్యం ఏమైనా వికటించడం వల్ల నిజాలు చెప్తున్నాడా, లేకపోతే కేజ్రీవాల్ని ఇరికించడానికి చెప్తున్నాడా? టోటల్గా ఈ ఉదంతం పెద్ద సంచలనమే సృష్టిస్తోంది. అరవింద్ కేజ్రీవాల్ నేతృత్వంలో ఆమ్ ఆద్మీ పార్టీకి 2014-22 మధ్యన ఖలిస్తానీ గ్రూపు నుంచి 1.6 కోట్ల డాలర్ల మేర సుమారు 133 కోట్ల డబ్బులు అందాయని ఖలిస్తానీ ఉగ్రవాది గురుపత్వంత్ సింగ్ పన్ను వెల్లడించాడు. డబ్బు ముట్ట చెప్పినట్టయితే ఉగ్రవాది దేవేందర్ పల్ సింగ్ బుల్లర్ని జైలు నుంచి విడుదల చేస్తాను 2014లో కేజ్రీవాల్ ప్రతిపాదించినట్టు ఆరోపించాడు. ఖలిస్తాన్ అనుకూల